యెషయా గ్రంథం 52వ అధ్యాయం 2వ వచనం. ధూళి దులుపుకొని యెరూషలేమా లేచి కూర్చుండుము, చెరపట్టబడిన సీయోను కుమారి నీ మెడకట్లు విప్పివేసుకొనుము. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ సమయంలో నీ వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరూ నడిపించి బలపరిచి కృప చూపించమని, విత్తబడుచున్న వాక్యం వ్యర్థంగా కూడా ప్రతిరోజున నాటబడి నూరంతల పంట చూసినట్లు కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ధూళి దులుపుకొనుము. ధూళి నువ్వు దులుపుకోకపోతే అది నిన్ను అంటుకుని ఉంటుంది ప్రియులరా. దుమ్ము దులుపుకోకపోతే నీ ఒంటిని, నీ ఇంటిని, నీ జీవితాన్ని పట్టుకుని ఉంటుంది. ఈ రోజున సమస్యలు ధూళి నిన్ను పట్టుకున్నదేమో, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, అప్పుల సమస్యలు అవి నిన్ను వెంటాడుతూ ఉన్నట్లయితే ఈరోజు నువ్వు దులుపుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది. అవి నిన్ను విడిచిపెట్టి వెళ్ళాలంటే నువ్వు దులుపుకోవాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రతిరోజు డస్టింగ్ చేస్తాం మనం, మన ఇంటిని డస్టింగ్ చేస్తాం, అలాగే మన జీవితాన్ని కూడా డస్టింగ్ చేసుకోవాలి. ఈ రోజున దుమ్ము ధూళి ఎప్పుడు పడుతుంది? వాడని ఇనుము తుప్పు పడుతుంది, కదలని నీరు స్వచ్ఛతను కోల్పోతుంది. కాబట్టి ఒక గ్లాసులో వాటర్ వేసి అలా వదిలేస్తే అందులో దుమ్ము పడుతుంది. ఒక ఇనుము మరి వాడకుండా అక్కడ వదిలేస్తే తుప్పు పడుతుంది. మరి దుమ్ము ఎందుకు వస్తుంది? మన జీవితంలో దుమ్ము ఎందుకు వస్తుంది అంటే వాడటం లేదు. మన ఆధ్యాత్మికమైన జీవితానికి దుమ్ము పట్టింది. ఈ రోజున మన ప్రార్థనా జీవితానికి దుమ్ము పట్టింది. మన వేకుజామున లేసి ప్రార్థించే జీవితానికి దుమ్ము పట్టింది. దులుపుకోమంటున్నాడు దేవుడు ఈ రోజున. ధూళి దులుపుకో యెరూషలేమా, ధూళి దులుపుకో అంటున్నాడు దేవుడు. ఈ రోజున నా ప్రియమైనటువంటి సహోదరి, ఈ యొక్క వాక్యం వింటున్నటువంటి మీలో చాలామంది మీ యొక్క ఉదయకాల సమయంలో ప్రార్థనా జీవితానికి ధూళి పట్టేసిందేమో. ఎంతకాలమైంది మీరు లేచి? లేకపోతే అప్పుడప్పుడు లేస్తూ ఉన్నారా? మీరు ఏదైనా ఒక వస్తువును రెగ్యులర్గా వాడితేనే అది ధూళి పట్టకుండా ఉంటుంది. అప్పుడప్పుడు వాడినట్లయితే ధూళి పట్టేస్తుంది. కాబట్టి మీ ప్రార్థనా జీవితం, మీరు వేకుని లేచి దేవుని సన్నిధిలో గడిపేటువంటి జీవితం రెగ్యులర్గా లేనట్లయితే ధూళి పడుతుంది. ఒకవేళ ధూళి పట్టేసిందేమో, ఎర్లీ మార్నింగ్ లేచి అలవాటు లేదేమో, మీ బైబిల్ ధూళి పట్టిపోయిందేమో, మీ ఆత్మీయతకు ధూళి పట్టిపోయిందేమో, అయితే దేవుడు అంటున్నాడు, ధూళి దులుపుకో యెరూషలేమా, లేచి కూర్చుండు. పడుకుని ఉన్నావేమో, బంధకాల్లో ఉన్నావేమో, సమస్యల్లో ఉన్నావేమో, అప్పుల్లో ఉన్నావేమో, మానసిక ఒత్తిడిలో ఉన్నావేమో, దేవుడు చెప్తున్నాడు, ముందు నీకున్న ధూళి దులిపేసుకో. ముందు నీకున్న ధూళి దులిపేసుకుంటే అప్పుడు నువ్వు లేచి ఏం చేస్తావు తెలుసా? కూర్చుండగలుగుతావు. పడుకుని ఉండవు, బద్ధకంగా ఉండవు, సమస్యల్లో ఉండవు. సమస్యల్లో పడుకుని ఉన్నావేమో, ఇంక నా వల్ల కాదనుకుంటున్నావేమో, దేవుడు చెప్తున్నాడు, ముందు నీ ధూళి దులిపేసుకో, నీ జీవితాన్ని సరి చేసుకో, నీ పాత స్వభావం తీసివేసుకో, నీ యొక్క బద్ధకాన్ని దులిపేసుకో.
అని చెప్తున్నాడు దేవుడు ఇక్కడ. హల్లెలూయా. చెరపట్టబడిన సీయోను కుమారి, నీ మెడకట్లు విప్పివేసుకొనుము. నేను విప్పుతానంటున్నాడు దేవుడు, నేను దులుపుతానట్లే దేవుడు. నీకు నువ్వే దులుపుకోవాలి, నీకు నువ్వే విప్పుకోవాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి చాలామంది అంటారు, బ్రదర్ నేను లేవాలనుకుంటున్నాను, లేవలేకపోతున్నాను, ప్రేయర్ చేయండి. నిద్రలో లేవటానికి ప్రేయర్ చేయటం ఏంటి? నువ్వు లేవాలి, అలారం పెట్టుకోవాలి. నువ్వు నిద్రను జయించకపోతే దేన్ని జయించలేవు. నిద్రమత్తు నుంచి నువ్వు విడుదల పొందకపోతే దేని నుంచి విడుదల పొందలేవు. కాబట్టి దులుపుకో, నీ నిద్ర మొత్తం అనేటువంటి ఆ సమస్యను దులిపేసుకో, ధూళి దులుపుకోనమంటున్నాడు దేవుడు ఇక్కడ. కాబట్టి నీ జీవితంలో ధూళి అనేటువంటిది మనకు అనవసరం, అది అవసరం లేదు. అది వచ్చి పడుతూ ఉంటుంటుంది ఆటోమేటిక్గా. దాన్ని దులిపేసుకోకపోతే చివరికి ధూళే మిగులుతుంది, అంతే కదండి. ఇంటి నిండా దుమ్ము ధూళి పెట్టేసేసి వదిలేస్తే ఎలాగవుతుంది? చివరికి ఇల్లంతా దుమ్ము అయిపోతుంది, ఇల్లంతా పాడుపడిపోతుంది, ఇల్లంతా పనికి రాకుండా పోతుంది. అలాగే మన ఆధ్యాత్మికమైన జీవితం కూడా ఒక డిసిప్లిన్ లేకపోయినట్లయితే, ఒక మరి పట్టుదల లేకపోయినట్లయితే, ఒక క్రమశిక్షణ లేకపోయినట్లయితే ఖచ్చితంగా ఈ విధంగానే ఉండిపోతుంది. లేచి కూర్చుండుము అంటున్నాడు. చెరపట్టబడిన సీయోను కుమారి, నీ మెడకట్లు విప్పివేసుకొనుము. చెరపట్టబడ్డావా? సమస్యల్లో ఉన్నావా? అప్పుల్లో ఉన్నావా? నిరుద్యోగంలో ఉన్నావా? వివాహం లేకుండా బాధపడుతున్నావా? గొడ్రాలితనంతో ఉన్నావా? ఏ సమస్యల్లో ఉన్నా సరే నీ మెడకట్లు విప్పివేసుకొనుము. కాబట్టి ప్రార్థించకుండా ఆపుతున్న ప్రతికూల పరిస్థితులను తొలగించుకోముందు, దేవుని సందులో గడపకుండా ఆటంకపరుస్తున్న పరిస్థితులను తొలగించుకోముందు, నీకు వ్యతిరేకంగా ఏ సమస్యలు అయితే నీకు ఉన్నాయో, ప్రార్థన చేయకుండా అడ్డుగా ఉన్నాయో, ప్రభు సన్నిధికి రాకుండా అడ్డుగా ఉన్నాయో, ఇవన్నీ తొలగించుకో, దులిపేసుకో. హల్లెలూయా. నీ ఇంటిని నువ్వు దులుపుకుంటే, నీ ఇంటిని నువ్వు క్లీన్గా ఉంచుకుంటేనే దేవుడు నీ ఇంటికి రాగలుగుతాడు. కాబట్టి ఈ రోజున ఏదైతే నీకు మరి దుమ్ము ధూళిగా నీ జీవితంలో ప్రవేశించిందో, నువ్వు వాడనటువంటి దానిపైన, ప్రతి దానిపైన, ప్రతి వస్తువు పైన ధూళి పడుతుంది. కాబట్టి నువ్వు మోకాళ్ళు వాడతలేదేమో, నువ్వు చేతులు వాడతలేదేమో చేతులెత్తి ప్రార్థించడానికి, లేకపోతే నీ జీవితంలో నోరును వాడతలేదేమో దేవుని స్తుతించడానికి, నీ జీవితంలో నీ హృదయాన్ని తెరవడం లేదేమో, మూసేసావేమో, ధూళి పట్టింది. అలాగే మూసేసిన ఇల్లు, లాకేసిన ఇల్లు ధూళి పట్టేస్తుంది. అలాగే నీ జీవితంలో మరి ఏ విషయంలో నువ్వు మూసుకుని కూర్చున్నావో, దేవుని స్తుతించకుండా, దేవుని ఆరాధించకుండా, దేవుని కనపరచకుండా ఏ విషయంలో ధూళి పట్టేసిందో ఈరోజు దేవుడు చెప్తున్నాడు, ధూళి దులుపుకొనుము. యెరూషలేమా ధూళి దులుపుకో, యెరూషలేమా ధూళి దులుపుకో. కాబట్టి ఈరోజు నీతోటే మాట్లాడుతున్నాడు దేవుడు. నీ జీవితంలో ఉన్న ధూళిని దులుపుకోమంటున్నాడు. నీ జీవితంలో ఉన్న డస్ట్ని దులిపేసుకోమంటున్నాడు. ఏ విధమైనటువంటి డస్ట్ ఉన్నదో, ఏ ధూళి ఉన్నదో దులుపుకోమంటున్నాడు ఈ రోజున. లేచి కూర్చో, లేచి కూర్చో. పడుకునే ఉన్నావేమో, బంధకాల్లో ఉన్నావేమో, సమస్యలో ఉన్నావేమో, లే. నీ ధూళి దులుపుకుంటే నువ్వు లేస్తావు.
లేచి కూర్చోమంటున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ మేడకట్లు విప్పేసుకో, నువ్వు విప్పేసుకో. ఎప్పుడైతే నీ దుమ్ము దులుపుకుంటావో నీకున్న సమస్త బంధకాలు తెంచివేయబడతాయి. నీ జీవితాన్ని దేవుడు ఉన్నతంగా ఉంచాలనుకుంటా ఉన్నాడు. నీ జీవితం పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు దేవుడు. హల్లెలూయా. కాబట్టి నీ ప్రణాళికలు నువ్వు నెరవేర్చుకోవాలంటే, నీవు దేవుని పట్ల, దేవుడు నీ పట్ల కలిగి ఉన్నటువంటి ఉద్దేశాలు నెరవేర్చబడాలంటే ఒక డిసిప్లిన్ కావాలి, ఒక క్రమశిక్షణ కావాలి. Thank you Jesus, thank you Lord. వందనాలు. దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు, ఆయన గొప్ప దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు మన దేవుడు. కాబట్టి ఈ రోజున చెప్తున్నాడు, ధూళి దులుపుకో, నీ నిద్రమత్తును దులిపేసుకో. హల్లెలూయా. దేవునికి నీకు మధ్యగా వస్తున్నటువంటి దేన్నైనా సరే దులుపు పడేయమంటున్నాడు దేవుడు, దులిపేసేయమంటున్నాడు. కాబట్టి ఇంతవరకు బద్ధకంతో మరి అనాలోచితంగా ఆందోళనలో సమస్యల్లో గడుపుతూ ఉన్నారేమో, ఈరోజు చెప్తున్నాడు దేవుడు, దులిపేసుకో. హల్లెలూయా. నీ మెడకట్లు విప్పేసుకో. చూసారా, నేను ఇప్పేస్తాను, నేను దులిపేస్తాను, నేను చేసేస్తాను అట్లే దేవుడు. చేసుకో నువ్వు. నీ భోజనం నువ్వు తింటేనే నీ కడుపులోకి వెళ్తుంది నీ ఆహారం, నీ ఆకలి తీరుతుంది. నీ బదులు పక్కోళ్ళు భోజనం చేస్తే నీ ఆకలి తీరదు ఎప్పటికీ. అందుకనే దేవుడు చెప్తున్నాడు, ధూళి దులుపుకో. హల్లెలూయా. ఈ మాటలు వించిన వారందరికీ దేవదేవుడు సహాయం చేసి వారి జీవితంలో ఏ విషయంలోనైతే ధూళి పట్టిపోయిందో అది దులుపుకోవటానికి, వాళ్ళకున్న మెడకొట్లు విప్పుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.